వరుస కలిపితే అదే పిలుపవుతుంది. ఒకసారి పిలిస్తే అదే వరుస అయిపోతుంది. నేను చిన్నీకి భావనవుతాను అనుకోండి.
నువ్వు కానీ అబ్బాయి.
Thank you పెద్దత్త.
పెద్దత్త.
మరి మా చిన్నీకి పెద్దమ్మవైతే నాకు పెద్దత్తేగా.
ఆరుగడుగాయ్.
మీ అత్త వల్ల ఎలా బతకూడదో తెలిసింది. ఇప్పుడు వెళ్ళిన మా పెద్దత్త వల్ల మనుషులు ఎలా బతకాలో తెలిసింది.
చెల్లెలేడిస్తే బుజ్జగించాలి, అచ్చో అమ్మలాగే చూసుకోవాలి. చూసుకుంటావు కదూ?
చూసుకుంటానమ్మా.
అమ్మా, నువ్వు వెళ్ళిపోయి చెల్లికి నన్నమ్మని చేశావు. కానీ నాకమ్మ కావాలన్న సంగతే మర్చిపోయాను. ఒక ఆడపిల్లకు అమ్మ లేకపోతే ఎంత కష్టమో, అమ్మలా ఉండడం కూడా అంతే కష్టం అనిపిస్తుంది. చెల్లి కోసం ఏమైనా చెయ్యాలన్న ధైర్యం ఉన్నా ఆ శక్తిని కూడా నాకివ్వమ్మా. ఇవాళ నువ్వు నాన్న ఉంటే ఎంత సంతోషపడేవాళ్ళు. చిన్ని కార్యం ఎంత బాగా చేసేవారు.
ఏం నాన్నా బట్టలు సర్దుతున్నారు అంటే నిజంగానే వెళ్తున్నారా?
వెళ్ళాలిరా. నా నీడ కూడా వాళ్ళ మీద పడ్డానికి వీల్లేదని నా స్నేహితుడన్న ఒకే ఒక్క మాట ఇన్నాళ్ళు నన్ను ఆపేసింది. కానీ లేదంటే ఎప్పుడో వెళ్లాల్సింది, వాళ్ళ బాగోగులు చూడాల్సింది.
మీరు చెప్పింది నిజమే నాన్న, కానీ మరీ ఇంత అర్జెంటుగా ఇప్పటికిప్పుడే బయలుదేరి వెళ్ళాలా?
ఇప్పటికే చాలా ఆలస్యమైపోయింది తేజ. అయినా వాడేదో కోపంలో నా నీడ కూడా వాళ్ళ మీద పడకూడదు అన్నాడే అనుకో. నేనెందుకు ఇన్నాళ్లు పట్టించుకోకుండా మౌనంగా ఉండిపోయాను చెప్పు? ఇన్నాళ్లు నా వల్ల వాళ్ళ కుటుంబం అన్యాయం అయిపోయిందన్న బాధలో అలా ఉండిపోయానే గాని వాళ్ల పిల్లల్ని చూసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉందని ఎందుకు ఆలోచించలేకపోయానో ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఇద్దరు ఆడపిల్లలు తేజ, పెద్దమ్మాయి సరసు, పురిట్లోనే తల్లిని పోగొట్టుకున్న ఇంకో చిన్న పిల్ల. ఇద్దరు ఎలా ఉన్నారో కూడా తెలీదు. సరస్సుకు పెళ్లి జరిగిందో కూడా లేదో తెలీదు.
అదా, ఇప్పుడు ఈ విషయం తెలుసుకోవడానికి అయితే ఇంత కంగారు పడి వెళ్లాల్సిన అవసరం లేదు నాన్న. సరస్సుకి ఇంకా పెళ్లి కాలేదు.
సరస్సుకి ఇంకా పెళ్లి కాలేదా? అంత ఖచ్చితంగా చెప్తున్నావు, నీకెలా తెలుసు?
అంటే వాళ్ళ నాన్న లేరు, అత్తమామలు ఎలా చూసుకుంటారో అని మీరే అన్నారు కదా నాన్న. ఇద్దరు ఆడపిల్లల్ని సరిగ్గా పెంచడమే కష్టం, అలాంటిది అంత తొందరగా పెళ్లి చేసే అవకాశం ఉండదు నాన్న.
అదేరా నా బాధ. అందుకే ఇంత తొందరపడుతున్నా. వెంటనే వెళ్ళి వాళ్ళని చూడాలి, వాళ్ళ పరిస్థితి ఏంటో తెలుసుకోవాలి, నా చేతుల మీదుగా పెళ్లి జరిపించాలి. అప్పుడు గాని నా మనసుకు ప్రశాంతత ఉండదు.
నిజమే నాన్న, కానీ
కానీ ఏంట్రా, వాళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం లేదు, వెళ్ళొద్దని మీ అమ్మ చెప్పమందా?
అయ్యో అదేం లేదు నాన్న. మీరు సరస్సు గురించి ఆలోచించడం నిజంగానే చాలా సంతోషంగా ఉంది. అసలింత మంచి మనసు ఎంతమందికి ఉంటుంది చెప్పండి. మీరు అనుకున్నట్టే వెళ్ళండి, మీకు నచ్చినట్టే చేయండి. కానీ చెల్లి పెళ్లి చూపులయ్యాక వెళ్ళండి నాన్న. మీరు లేకుండా చెల్లికి పెళ్లి చూపులంటే బాగోదు కదా నాన్న. వచ్చిన వాళ్ళు మీ గురించి అడిగితే ఏం చెప్పాలో తెలియక అందరి ముందు అమ్మ తలదించుకోవాల్సి వస్తుంది నాన్న. మా బాధ అదే, అంతేగాని సరస్సు గురించి పట్టించుకోకూడదని కాదు. పోనీ అంతగా కావాలంటే చెల్లి పెళ్లి చూపులు అవ్వగానే సరస్సు దగ్గరికి వెళ్ళండి. సరస్సుకి ఒక మంచి సంబంధం చూడండి. చెల్లి పెళ్లితో పాటు సరస్సు పెళ్లి కూడా కలిపే చేద్దాం. కుదరకపోతే ముందు సరస్సు పెళ్లి చేసి తర్వాత చెల్లి పెళ్లి చేద్దాం. చెల్లి పెళ్లి చూపులకి మాత్రం ఉండండి నాన్న, ప్లీజ్.
సరే, నవ్య పెళ్లి చూపులు అయ్యేలోగా ఒకసారి సరస్సును చూసి వచ్చేయచ్చు అనుకున్నానురా. కానీ మీరు ఇంత కంగారు పడుతున్నారు కాబట్టి ఇన్ని రోజులు ఆగినవాణ్ణి ఇంకొక 2 రోజులు ఆగలేనా?
<laughs>
నవ్య పెళ్లి చూపుల తర్వాతే వెళ్తాను.
Thanks నాన్న.
అమ్మయ్యా.
పద భోంచేద్దాం.
రాహుల్ బాబు, అయ్యో ఊళ్ళో వాళ్ళందరూ వెళ్ళిపోయారే.
ఊర్లో వాళ్ళు ఎందుకు?
ఇవి ఊరందరికీ బంతి భోజనం పెట్టడానికి కాదా?
ఇది మన ముగ్గురికే, మనమే ఫినిష్ చేయాలి. పద లోపలికి వెళ్ళి తిందాం, ఆకలేస్తుంది. రా రా సరసు, వెళ్ళి చాపా ప్లేట్లు తీసుకురాబో. ఏ అదేంటి రెండు ప్లేట్లే తెచ్చావు? మరి చిన్నీకి?
ఒకటి చిన్నీకే, దానికి తినిపించిన తర్వాతే నేను తింటాను.
ఆ ప్లేట్ లైవ్. ఇన్ని కర్రీస్ ఉండగా అదే వేసుకుంటున్నావేంటి? పెట్టుకో.
అవన్నీ వద్దులేండి,
ఈ కర్రీస్ అనేవి బాగుంటాయి, వేసుకో.
వద్దులేండి,
అరే వేసుకోమంటుంటే
వద్దండి.
ఏ వేసుకో.
ఏ వద్దంటుంటే దానికి అసలు కారం తినిపించకూడదు. ఏం తెలుసు మీకు?
లోపల నుంచి ఒరిజినల్ సరస్సు బయటికి తన్నుకొచ్చినట్టుంది.
అది మీకెలా చెప్పాలో తెలియక దాటేస్తుంటే మీరు వినలేదు మరి.
నువ్వు ఒబీడియంట్గా ఉంటే అస్సలు సూట్ అవడం లేదు. అప్పుడప్పుడు ఇలా ఉంటే ఒరిజినల్ సరస్సుతో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది.
చిన్నికిప్పుడు కారం అసలు పెట్టకూడదని పెద్దమ్మ చెప్పింది.
ఓహో, లేడీస్కి ఎన్ని కష్టాలో పాపం. ఆడవాళ్లకు పుట్టినప్పటి నుంచి చాలా ఫంక్షన్లుంటాయి. మా మగవాళ్ళకి ఎందుకు ఉండవో అని అనుకునేవాణ్ణి, కానీ ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది.
మిగిలింది తర్వాత చెప్తాను. ఈ ఒక్క ముద్ద తిను.
వద్దక్కా.
ఇంకొక్క ముద్ద తిను, ఇంకొక ముద్ద, సరేనా? తర్వాత నీకు కథ చెప్తానుగా.
అక్షరాలు రాని తల్లి లక్షణాలలో అమ్మతనము పంచి పెట్టు అమ్మవారులే. చూడు చూడు ఈ వేడు కంట పసిడి రాగాల పంట ప్రేమ దీపాల వెలుగులా. మమతా ముందు మనులు అన్ని ఎంత చిన్నవంటూ చూపగా.
ఏంటి తినకుండా ఇక్కడికొచ్చారు?
చూస్తున్నా
ఏం చేస్తున్నారు?
నీలో ఉన్న ఆ స్పెషల్ అట్రాక్షన్ ఏంటా అని. అదొదిలే, చిన్ని నిజంగా అదృష్టవంతురాలు.
ఏం అదృష్టం, భూమి మీద పడగానే అమ్మని పోగొట్టుకుంది. అటు నాన్నకి దూరమైంది. అందరికీ ఉండాల్సిన తెలివితేటలు లేకుండా దేవుడు కూడా అన్యాయం చేశాడు.
చిన్నికి వీటన్నిటికీ బదులుగా ఆ దేవుడు నిన్నిచ్చాడు.
నీ గురించి ఒక విషయం తెలిసింది. ఇప్పుడే ఏ విషయం చెప్పను, తొందరలోనే ఆధారాలు దొరుకుతాయి. అన్నీ ఎదురుగా పెట్టుకొని అప్పుడు చెప్తా నీ సంగతి.
ఇలా బుక్కైపోనానేట్రా దేవుడో, ఇప్పుడు నా నేటి చెయ్యాలరా నాయనో. పోనీ మొగుడే కదా అని కాలు పట్టేసుకుందామంటే బతుకంతా లోకువైపోతాను కదేటి. అసలు ఇంతకీ నా గురించి ఏటి తెలిసినాది? లేకపోతే ఊరికే నన్ను ఏడిపించడానికి అలా అంటున్నాడా? ఈరోజు ఎలాగైనా తెలుసుకోవాలా, ఆ నోటితోనే చెప్పించాలా.
ఇదేంటి, ఆ విషయం గురించి ఇంకా టెన్షన్ పడుతున్నట్టుంది. అయినా నేనేదో మాట వరుస కంటే ఎందుకింత టెన్షన్ పడుతుంది అంటే ఎవ్వరికీ తెలియకూడని విషయం బయటపడకుండా దాచిన నిజం ఏదైనా ఉందా? ఏదో ఒకటి భయపడుతోంది కదా. ప్రస్తుతానికైతే ఒక ఆట ఆడుకుందాం.
ఏవండి, మీకోసమే ఎదురుచూస్తున్నానండి.
చూసావు కదా, బాగా అలసిపోయాను, నిద్రొస్తుంది, పడుకో నువ్వు కూడా.
ఏవండి, అప్పుడే నిద్రపోతారేంటండి? మీతో మాట్లాడాలి, లేవండి.
ఏంటో చెప్పు.
మీకేదో తెలుసని నన్ను టెన్షన్ పెట్టేసి మీరు ప్రశాంతంగా నిద్రపోతే నా పరిస్థితి ఏం కావాలి? ఎక్కడికి వెళ్ళారు, ఏం తెలుసుకున్నారు, కొంచెం చెప్పండి.
చెప్పమంటావా? చెప్పాల్సిందేనా?
చెప్పమనే కదా అడుగుతున్నాను. ఈ టెన్షన్ నా వల్ల కావట్లేదండి, చెప్పేసేయండి.
సరే, ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, నువ్వు అడిగిన దానికి నేను సమాధానం చెప్తా, సరేనా? ఏ విషయం బయటపడిందని నువ్వింతలా భయపడుతున్నావు?
అదేంటంటే మన ఫస్ట్ ఆయన మీరు నన్ను భయపెట్టి తిరిగి నేనెందుకు భయపెడుతున్నానని అడుగుతున్నారేంటండి? మీరే చెప్పండి, అసలు నా గురించి మీకేం తెలుసండి?
సరే, ఈ రెండు వేళ్లలో ఒకవేళ పట్టుకో.
ఎందుకు?
పట్టుకో చెప్తా. అయిపోయింది, నీ చాప్టర్ క్లోజ్. ఈ విషయం అమ్మకి తెలిస్తే నీ పనుంటుంది వనజా, నిన్ను వెంటనే ఇంట్లోంచి బయటికి గెంటేస్తుంది.
మరి ఆ పక్కది పట్టుకుని ఉంటేను?
మాటలు లేవ్, మాట్లాడుకోవడాలు లేవ్, ఒక్కటే షాట్, డిషుమ్. <laughs> ఏం తెలిసిందో చెప్పాలంట. మళ్ళీ చస్తే ఈ టాపిక్ తీసుకురాదు.
అయిపోనాది. ఈ దొంగ సర్టిఫికెట్లు కాదు గాని నా బతుకు మొత్తం బుక్కిపాలైపోనాది. ఇంత పని చేసినావేటే వాళ్ళమ్మ, నీకేం అన్యాయం చేసినానే నా బతుకుతోటి ఇలా ఆడుకున్నావు?
అయ్యో సారీ, నేను ఆ టవల్ అనుకున్నాను. ఇదేంటిది క్యారేజీలు ఇస్తున్నావు? నేనెక్కడ పడుకోవాలి?
మీ ఇంట్లో?
అదేంటి పెద్దత్త నన్ను ఇక్కడే పడుకోమంది కదా.
ఏం పర్లేదు, మా ఇంట్లో ఏం దొరకదని దొంగలకి తెలుసులే. మీరెళ్ళి మీ ఇంట్లో పడుకోండి.
అంతేలే, అవసరం తీరిపోయిందిగా. ఇప్పుడు నేను ఇక్కడ ఉండడం నీకు నచ్చదు. అవునులే, నేనెవరిని, పరాయివాణ్ణిగా.
అయ్యో, నేను అలా అనలేదు బాబు.
మరి రాత్రి చీకట్లో ఊరకొక్కలుంటాయి అని తెలిసి కూడా నన్ను వెళ్ళమంటున్నావు కదా. ఇటిచ్చే, ఇంకెప్పుడు ఇక్కడికి రానులే.
అదేంటి అంత మాట అనేశారు? ఇప్పుడు నేనేమన్నానని? అంత తప్పు మాట ఏమన్నాను నేను? రాహుల్ బాబుకి అంత కోపం ఎందుకు వచ్చింది అసలు? ఏంటో.
అబ్బా.
వెళ్ళిపోదాం అనుకున్నాను, కానీ చీకటంటే భయం వేసింది.
మీకు భయం. మీరు ఇక్కడెలా పడుకుంటారు రాహుల్ బాబు?
ఏ, మీరు పడుకోవట్లేదా? మీ ఊరు దోమలు మిమ్మల్ని కుట్టవా? నువ్వేదో దోమలు కుట్టకుండా మందు తయారు చేసావంట కదా, ఏంటది? ఉప్పు కప్పురం.
ఉప్పు కర్పూరం కాదు, పచ్చకర్పూరం.
ఓ, అదే కొంచెం తీసుకొస్తావా?
అయితే ఇక్కడే పడుకోవాలనుకుంటున్నారన్నమాట. సరే ఉండండి, తెస్తా.
అబ్బా, ఇప్పుడు నండే, ఇప్పుడు కమాన్ కమాన్, ఇగో ఇక్కడ ఇక్కడ కొట్టండి. ఆహా, ఇక్కడ కొట్టండి. రా. అబ్బో, చలేస్తుందేంటి?
చల్లగా ఉందా?
లేదు, హాయిగా ఉందిలే.
ప్రశాంతంగా పడుకోండి.
సిటీకి వెళ్ళాక ఈ ఫార్ములా తీసుకెళ్ళి నీ పేరు మీద రిజిస్టర్ చేయిస్తాను. ఏ ఫార్మాస్యూటికల్ కంపెనీకో పేటెంట్ రైట్స్ అమ్మేద్దాం. అప్పుడు నువ్వు లక్షాధికారి అవుతావు.
నాకేం అర్థం కాలేదు.